Relangi Sree pooja ఛానల్కి సుస్వాగతం అండి. అందరికీ ధన్యవాదాలండి. చక్కగా నా వీడియోస్ చూస్తూ మెసేజెస్ పెడుతున్నారు, చాలా సంతోషం. కాశీ వారణాసి మన ఫస్ట్ వీడియోలో చుట్టూ పక్కలున్న దేవీ దేవతల ఆలయాలు చూసాం కదా. ఇప్పుడు అక్కడున్న ఘాట్ల గురించి, షాపింగ్స్ గురించి చెప్పుకుందాం. మన హిందువులకు మోక్షాన్ని ప్రసాదించే సప్త మోక్షములలో కాశీ ఒకటి. కాశీ విశ్వేశ్వరుడు మన జగమంతా నిండి ఉన్నాడని మనం నమ్ముతాం. ఇప్పుడు మనం చూస్తున్నది రాణి అహల్యాబాయ్ పునర్నిర్మించిన ఆలయం.
మరి సిక్స్టీన్ ఫిఫ్టీ సిక్స్లో ఔరంగజేబ్
మన ఆలయాలన్నీ ధ్వంసం చేశారు కదా, రాణి అహల్యాబాయ్ గారు మళ్ళీ పునర్నిర్మించారు. జయ పుణ్యమా అంటూ స్వయంభూ శివలింగం కూడా చూసాం. పంజాబ్ రాజు అయిన మహారాజు రంజిత్ సింగ్ ఒక్క టన్ బంగారాన్ని ఈ ఆలయానికి దానంగా ఇచ్చాడు. ఆ బంగారంతోనే ఇప్పుడు మీరు చూస్తున్న ఆలయానికి బంగారు తొడుగు చేయించారు. మన ఉజ్జయినిలో కూడా స్వామి ఆలయం పక్కనే అమ్మవారి శక్తిపీఠం ఉంది. కాశీలో కూడా అయ్యవారు అమ్మవారు పక్క పక్క వీధిలోనే ఉన్నారు. దర్శనాల అనంతరం వారణాసిలో మనకు గుర్తుకొచ్చేది షాపింగ్. అవునండి, శారీ షాపింగ్. మీకు శారీస్ గురించి అవగాహన ఉంటే తప్పకుండా వారణాసిలో శారీ షాపింగ్కి వెళ్ళండి. షాపింగ్ అయ్యాక నాకైతే గుర్తుకొచ్చేది బనారస్ లస్సీ. వారణాసిలో మీగడేసి లస్సీ ఇచ్చాడండి. ఆహాహా, ఏమి రుచి చెప్పలేను, అంత బాగుంది. మీరు కూడా వెళ్ళినప్పుడు తప్పకుండా లస్సీ, గులాబ్ జామున్, అక్కడ ఉన్న స్పెషల్ స్వీట్స్ రుచి చూడండి. మీకు తెలుసా, ఆ స్వామి కన్నీటి బిందుతో వచ్చిందట రుద్రాక్ష. జీవితాంతం మనం రుద్రాక్షని పవిత్రంగా చూసుకొని పూజించగలిగితేనే కొనండి. ఏదైనా సరే గిఫ్ట్ పర్పస్ మాత్రం కొనొద్దు. ఇది నా అభిప్రాయం, మీ ఇష్టం. నేను సర్టిఫికేషన్ ఉన్న రుద్రాక్ష మాలలు తీసుకున్నాను. అక్కడ వీధిలో రుద్రాక్ష పండ్లు అమ్ముతారు, అవి కూడా తీసుకున్నాను. అవి మనం నానబెట్టి ఇంట్లోనే ఓపెన్ చేయొచ్చు. హోల్స్ మనం బయట చేయించాలి. ఎన్ని ముఖాలు వచ్చినా పర్వాలేదండి, నా ఉద్దేశంలో ప్రతిదీ ఆ స్వామి స్వరూపమే రుద్రాక్ష. ఏమంటారు?
కాశీ మొదటి వీడియోలో చెప్పాను కదా, నెక్స్ట్ వీడియోలో ఘాట్ల గురించి వివరంగా చెప్తానని. గంగ ఒడ్డున ఎయిటీ ఫోర్ ఘాట్స్ గురించి చెప్పుకుందాం మనం. ఎనభై ఘాట్లలో అందరూ స్నానం చేస్తారు, రెండు మాత్రం అస్సలు చేయరు. అదే
మణికర్ణికా ఘాట్ ఇంకా హరిశ్చంద్ర ఘాట్. మీకు గుర్తున్నారు కదా హరిశ్చంద్ర స్టోరీ.
ఇంకో ఘాట్ ఉందండి, అది మొగుడు పెళ్ళాలు పోట్లాడుకుంటే అక్కడ వెళ్ళి స్నానాలు చేస్తారట విడిపోవడానికి. అది కూడా తర్వాత వీడియోలో చెప్పుకుందాం. ఇది లలిత ఘాట్, కొత్తగా కట్టారు. సాధారణంగా ఆటో దిగి అందరూ ఇక్కడ నుంచే లోపలికి ప్రవేశిస్తారు. గంగా మహల్ ఘాట్, రివాన్ ఘాట్, తులసి ఘాట్, జానకి ఘాట్, ప్రభు ఘాట్, దుర్గా ఘాట్, జయా ఘాట్, ఇలా చెప్పుకుంటూ పోతే వీడియో సరిపోదు. ముఖ్యంగా ఇప్పుడు మనం మణికర్ణిక ఘాట్ గురించి చెప్పుకుందాం. మణికర్ణిక ఘాట్ వెనకాలే అక్కడ కావాల్సిన కట్టెలు అవి అమ్ముతారు. అక్కడ అందరికీ ప్రవేశం లేదు, కార్యక్రమాలు చేసే వాళ్ళే వెళ్ళగలరు. మన ఈశ్వరుడు నివసించే చోటు ఇదే కదండి.
అక్కడ ఎలాంటి దహన సంస్కారాలు జరుగుతాయో చెప్పుకుందాం.
ఉన్నాయండి, నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ముందే మా రాతలన్నీ రాసావు, మరి నేనెందుకు నిన్ను పూజించాలి? నా మనసు ఏం చెప్పింది తెలుసా? మనస్ఫూర్తిగా ఆ స్వామిని నమ్ముకుంటే నీ కోరిక తీరుస్తానని రాశాడేమో. రండి అందరం కలిసి ఆ స్వామిని ప్రార్థిద్దాం. నేను ఇంకా మంచి మంచి విషయాలు చెప్పాలంటే మీరు చేయాల్సింది షేర్ చేయండి, లైక్ చేయండి, కొత్త వాళ్ళతో సబ్స్క్రైబ్ చేయించండి.